హాయ్ అండి, ఈరోజు పుదీనా రైస్ చేస్తున్నాము. దానికి కావాల్సిన వెజిటేబుల్స్ వచ్చేసరికి టూ ఆనియన్స్ తీసుకున్నాము అండ్ టెన్ బీన్స్ తీసుకొని అలా పీసెస్లా కట్ చేసుకున్నాము. ఒక క్యారెట్ తీసుకున్నాము అండ్ ఫైవ్ గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాము. సో బిర్యానీ దినుసులు కూడా ఇలా తీసుకున్నాము. పుదీనా రైస్ కోసం ఇలా ఒక కట్ట పుదీనా తీసుకొని మిక్సీలో పెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత బాండీ పెట్టుకున్నాను. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఇందులోనే బిర్యానీ దినుసులు వేసుకున్నాను. సో బిర్యానీ దినుసులు కొంచెం వేగనివ్వాలి. మేము వచ్చేసరికి ఎయిట్ మెంబర్స్కి క్వాంటిటీ ఇలా తీసుకున్నాము. మీరు చేసుకునేటప్పుడు ఎంతమందికి చేసుకుంటున్నారో దాన్ని బట్టి క్వాంటిటీ చెక్ చేసుకోండి. బిర్యానీ దినుసులు వేగనియండి. వేగిన తర్వాత బిఫోర్ మనం ఏదైతే కట్ చేసుకొని ఉంచుకున్నామో ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసాను. తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకున్నాను. ఇవి కూడా అలా ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. దాని తర్వాత క్యారెట్ అండ్ బీన్స్ వేస్తున్నాను. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ మగ్గే టైంలోనే ఒక చిటికెడంతంత సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వెజిటేబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత ఒక టేబుల్ ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. వేసుకొని అల్లం పేస్ట్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగనివ్వాలి, దానిలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయేదాకా. అల్లం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. పుదీనా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నామండి. ఇలా అన్నీ మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను అండి. మేము బియ్యం వచ్చేసరికి ముప్పావు కేజీ తీసుకున్నాము. ముప్పావు కేజీ బియ్యానికి రెండున్నర లోటాలు వాటర్ తీసుకుంటున్నాము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. మేమైతే ఇక్కడ two and half tablespoon salts add చేస్తున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత బియ్యం యాడ్ చేసుకోవాలండి. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే బియ్యం ఇలా నానబెట్టుకొని ఉంచుకున్నాము. సో ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని బాయిల్ అయిన వాటర్లో యాడ్ చేస్తున్నాను. బియ్యం వేస్తున్నానండి. బియ్యం వేసిన తర్వాత మొత్తం ఇలా ఒకసారి తిప్పుకుంటున్నానండి.
ఒకసారి తిప్పుకున్న తర్వాత మూత పెట్టి క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక fifteen to twenty minutes cook అయితే పుదీనా రైస్ అనేది మనకు రెడీ అయిపోతుంది. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు పైన ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టి లైట్గా గార్నిష్ చేసుకుంటున్నాను. కొత్తిమీర పెట్టి గార్నిష్ చేసుకున్న తర్వాత వేడివేడిగా పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి.